నేను అశోక్ రెడ్డిని మాట్లాడుతున్నా, రాఘవేంద్ర టింబర్ మార్ట్ దూలపల్లి నుంచి. ఇప్పుడు టేకు విండోస్ కిటికీల గురించి చెప్తున్నాను మీకు. అందరు ఈ మధ్య ఏంటంటే 10 సంవత్సరాల నుంచి రోజుకు రోజుకు వుడెన్ విండోస్ తగ్గించుకొని యూపీసీకి వెళ్తున్నారు. యూపీసీకి వెళ్ళడంతో ఇబ్బందులు ఏం లేవు, కానీ కొన్ని కెపాసిటీ అంటే పెట్టుకునే వాళ్ళు కూడా వుడెన్ విండోస్ పెట్టుకునే వీటి ఉపయోగాలు ఏమంటే, ఫస్ట్ ఇల్లు అనగానే కలపతోటే ఉంటే ఆరోగ్యము ప్లస్ పాజిటివ్ మెంటాలిటీ, అంటే పాజిటివ్ ఎనర్జీ రిలీజ్ చేస్తే వుడ్. ప్లాస్టిక్ వచ్చేసరికి ఏంటంటే హీట్ని అబ్జర్వ్ చేస్తూ నెగిటివ్ ఎనర్జీ రిలీజ్ చేస్తారు. ప్లాస్టిక్ వుడ్డుకున్న తెలియ మీరు చలికాలంలో వుడ్డును పట్టుకుంటే వేడిగా ఉంటుంది, ఎండాకాలం వుడ్డు పట్టుకుంటే చల్లగా ఉంటుంది. అదొకసారి అబ్జర్వ్ చేయండి మీరు. అదే ప్లాస్టిక్ పట్టుకుంటే చలికాలం అయితే ఇంకా చల్లగా ఉంటుంది, ఎండాకాలం వస్తే దాన్ని ముట్టుకో కూడా ముట్టుకోలేం. ఇది రీజన్ ప్రాక్టికల్. తర్వాత విండో వచ్చేసరికి వుడ్ ఇలా ఓపెన్ అవుతుంది. విండో ఇట్లా ఓపెన్ అయినప్పుడు ఎయిర్ అనేది ఇక్కడ కట్ అయ్యి ఇక్కడ లోపలికి వస్తుంది. యూపీసీ అనుకోండి, ఇలా కాకుండా ఇలా వస్తుంది. ఇలా వచ్చిన ఈ ఎయిర్ అనేది నీ లోపలికి రాదు. ఇది ఫస్ట్ ప్రాక్టికల్. విండో నిజంగా మంచి గాలి కావాలన్నప్పుడు ఇలాంటి విండో పెట్టుకోండి. ఇది ఎందుకంటే నాకు యూపీసీ విండో యూనిట్ కూడా ఉంది, వుడెన్ కూడా ఉంది. వుడ్తో లాభాలు చెప్తాను. కాకపోతే వుడ్లో ఉన్న రెండు డిసడ్వాంటేజ్లు ఏంటంటే, ఫస్ట్ నాణ్యమైనటువంటి కలప దొరకాలి. మంచి కలప తీసుకున్న తర్వాత మంచిగా తయారు కూడా చేయాలి. తయారు చేసేస్తే ఫిట్టింగ్ కూడా బాగా చేయాలి. చేసినప్పుడు ఏంటంటే అప్పుడే పూర్తి స్థాయిలో ఉంటుంది. ఒకసారి సరిగా ఫిట్ చేసిన అనుకో జీవితంలో డోకా ఉండదు. మళ్ళీ ఇల్లుకు ఏ రోజు పెయింట్ వేసినా విండోస్ కూడా పెయింట్ వేసి, యూపీసీ అలా కాదు, ఒకసారి పెట్టినామంటే దాన్ని పెయింట్ వేసి ఉండదు, డే బై డే డల్ అవుతుంటుంది. 15 years తర్వాత ఇల్లు అంతా కొత్తగా ఉంటుంది, యూపీసీ విండోస్ పాతగా ఉంటుంది, మళ్ళీ దాన్ని తీసి రీప్లేస్ చేయాల్సి వస్తుంది. ఇది అక్కడ ఉన్నది. మీకు చిన్న విండోలను మొదలు పెడితే అంటే 3x3 విండోస్ను మొదలు పెడితే 6x6, 8x6 French Windows వరకు మన దగ్గర తయారు చేస్తారు. వారు ఏ సైజ్ ఇచ్చినా కానీ ఇంటర్నల్గా mesh doors, out side glass డోర్లు, తర్వాత మీకు ఎంత హై అంటే 6 ఫీట్ల వరకు డైరెక్ట్ విండోస్, 4 ఫీట్ల వరకు రెగ్యులర్ విండోస్. వీటిలో కూడా హై ఎండ్ ఉంటుంది, లో ఉంటుంది. అంటే మీడియం సైజ్ వచ్చేసరికి ఏంటంటే ఒక విండో వచ్చేసరికి ఇది ఉన్నది మామూలుగా ఏంటంటే 1300 నుంచి స్టార్ట్ ఉంది. ఇదే విండో వచ్చేసరికి అదే ఇండియన్ టేక్లో కావాలంటే 2500 అంటే డబల్ రేట్లో ఉంటుంది. మీకు పాలిష్ చేసే ఏరియాలో వచ్చేసరికి పాలిష్ ఇస్తారు, పెయింట్ వేసే ఏరియాలో వస్తారు పెయింట్ వేసేస్తారు. కస్టమర్కు ఫస్ట్ బడ్జెట్ చూస్తారు. బడ్జెట్ తగ్గట్టే అక్కడ మనం అంటే ఏది ఎక్కడ పెట్టాలో మనం సైజ్ చేస్తాము. దాన్ని బట్టి వాళ్ళకు పూర్తిగా మా అనుభవంలో తోటి వాళ్ళకి కావాల్సినటువంటి విండోస్ మేము అందజేస్తాం.